అందరికీ నమస్కారం. ఈనాడు మనం ఈశాన్యం అంటే ఈశాన్యంలో నార్త్ ఈస్ట్ కార్నర్, దాన్ని ఈశాన్య బ్లాక్ అంటాం. ఉదాహరణకు ఈ కార్నర్ను, నార్త్ ఈస్ట్ కార్నర్ను ఈ రకంగా రెండు సైడ్లు అంటే ఇటు ఉత్తరం ఇటు తూర్పు ఈ రెండు దిశల్లో రోడ్డు ఉంది. ఇక్కడ కట్టిన కట్టడం అంటే ఇల్లు కానీ ఫ్యాక్టరీ కానీ ఏదైనా కానీ స్థలము ఎక్సెట్రా ఎక్సెట్రా వీటన్నిటినీ కూడా నార్త్ ఈస్ట్ కార్నర్ అంటాం. ఎక్కువగా నార్త్ ఈస్ట్ కార్నర్, ఈశాన్య బ్లాక్ అంటాం. బట్టి ఈశాన్య బ్లాక్ అని కూడా తెలుగు అంటాం. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది. ఈ కార్నరు ఈ బ్లాక్ అంటాం ఇట్లా. అంటే ఇట్లా ఏ ప్లాట్కైనా ఇంటికైనా దేనికైనా కూడా ఈ రెండు దిశల్లో రోడ్డు ఏర్పడినప్పుడు, అంటే ఇది ఒక ఇల్లు అనుకోండి, ఒక ఇంట్లో స్థలమో ఎక్సెట్రా, ఈ స్థలములో ఉత్తరం దిశలో రోడ్డు ఉంది ఒకటి, అదే రకంగా తూర్పు దిశలో కూడా ఒక రోడ్డు ఉంది. అంటే రెండు రోడ్ల కూడలి, రెండు రోడ్లు ఏకమయ్యే దగ్గర ఈ స్థలం ఉంది కాబట్టి, ఈ కార్నర్లో ఏకమవుతుంది కాబట్టి దీన్ని నార్త్ ఈస్ట్ కార్నరు అంటాం. ఈ నార్త్ ఈస్ట్ కార్నరు అంటే ఇది బ్లాక్స్ అంటాం. మామూలుగా 4 బ్లాక్స్ ఉంటాయి, 4 మూలల్లో 4 బ్లాక్స్ ఉంటాయి. ఈ ఈశాన్య బ్లాకు, agneyam బ్లాకు, nairuthi బ్లాకు, వాయువ్యం బ్లాక్ అంటాం. అంటే ఇట్లా రెండు పక్కల రోడ్డు వచ్చినట్టువి. ఇప్పుడు మనం నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉండే ఉత్తరం తూర్పు రోడ్డు ఉండే బ్లాకు గురించి మాట్లాడతాం ఈరోజంతా. సో ఈ బ్లాకు దీన్ని ఈశాన్య బ్లాక్ అంటాం కాబట్టి ఈ బ్లాకు అన్ని బ్లాకుల కన్నా మంచి క్వాలిటీ ఉండేది అని అనుకుంటాం మనం. ఇది అన్ని బ్లాకుల కన్నా ఫస్ట్ క్వాలిటీ. ఎక్కువగా ఎక్కడన్నా ప్లాట్లు వేసినప్పుడు కూడా మీరు బాగా గమనించండి, ఎక్కువగా ఈ ఈశాన్య బ్లాకు అన్ని స్థలాల కన్నా ఎక్కువ రేటు పోతూ ఉంటుంది. ఏమి దాంట్లో ఎందుకు అట్లా పోతుంది, ఎందుకు ఈశాన్య బ్లాకుకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చినారు అని అంటే, ఈ ఈశాన్య బ్లాకులో ఈ ఈశాన్య దిశగా పోయేదానికి, తర్వాత ఈశాన్య దిశగా ఏదైనా ఏ కార్యక్రమమైనా చేసేదానికి అన్నిటికీ, తర్వాత ఓపెన్ తూర్పులో పెట్టుకున్న దానికి, ఈ ఉత్తరంలో ఓపెన్ పెట్టుకున్న దానికి అన్నిటికీ కూడా ఈ ఈశాన్య బ్లాక్ అనేది చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట.
కాబట్టి ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ ఈశాన్య బ్లాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎక్కువ రేటు కూడా ఉంటాయి. ఎక్కడన్నా అమ్మేటప్పుడు అసలు ఈ బ్లాక్స్ దొరకవు, ఇది తప్ప వేరేటి అయినా దొరుకుతాయేమో కానీ ఇది ముందుగానే బుక్ అయిపోయి ఉంటాయి. రేటు కూడా, దీని రేటు కూడా డిఫరెంట్గా ఉంటుంది. అన్నిటికన్నా 1.5 లేక డబుల్ కూడా ఉండొచ్చు ఒక్కొక్కసారి రేటు ఈ ఈశాన్య బ్లాకు. దీంట్లో మంచి వాస్తుకు అనుకూలంగా ఏర్పరచుకునే దానికి దీంట్లో ఎక్కువ అవకాశాలు ఎక్కువ. మిగిలిన బ్లాక్స్లో లేవని కాదు, దీనికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో మామూలుగా నానుడి కానీ లేక వాస్తవ స్థితిలో కానీ ఈశాన్య బ్లాక్ దొరకడం అనేది ఒక గోల్డెన్ మైన్. ఎందుకంటే ఈ ఈశాన్య బ్లాకును సక్రమమైన పద్ధతిలో వాస్తుపరంగా మిగిలిన దీంట్లో కట్టబోయే కట్టడము కరెక్ట్గా కట్టుకుంటే ఈ బ్లాకులో ఉండే ఏదైనా ఒక కుటుంబము కానీ, ఫ్యాక్టరీ కానీ, సినిమా హాల్ కానీ, ఏ ఇతర ఇతర ఏదైనా కూడా చాలా ఉన్నత స్థితికి పోతుంది. తరతరాలుగా కూడా ఉన్నత స్థితికి పోయేదానికి ఉంది. అయితే వేరే రకమైన ఏదైనా పొరపాటు చేసినప్పుడు, వేరే ఏ రకమైన లోపాలు ఏర్పడినప్పుడు ఈశాన్య బ్లాకు అది కూడా ఇబ్బంది పడతాం దాంట్లో కూడా. సో దీంట్లో ఈశాన్య బ్లాకులో జనరల్గా ఎక్కడైనా గమనించండి, ఈ ఈశాన్య బ్లాక్ అనేది ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే ఈ యొక్క కుటుంబము, ఇక్కడ ఉండే కుటుంబానికి ఊరు ఒక గ్రామంలో ఉందనుకోండి, ఈ గ్రామంలో ఈ ఈశాన్య బ్లాకులో ఉండే వాళ్ళతో ఎక్కువగా పనిపడుతూ ఉంటుంది. అందరితో సన్నిహిత సంబంధాలు కూడా ఉండేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ చేసే వాళ్ళ వృత్తిలో కూడా క్వాలిటీ ఉంటుంది, నిజాయితీ ఉంటుంది. ఏది సక్రమంగా అన్నీ ఉన్నప్పుడు దినదినాభివృద్ధి చెందుతుంది. తర్వాత ఇక్కడ సంసారం అంటే ఇక్కడ ఈ యొక్క ఇంటిలో నివసించే వాళ్ళందరూ కూడా ఆ కాలక్రమేణా చాలా ఉన్నత స్థితికి పోతారు. ఊహించని రీతిలో రాజకీయం కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఏ ఇతర చేసినా, ఏది చేసినా, చిన్న పని చేసినా కూడా ఇక్కడ ఈ ఈశాన్య బ్లాకులో ఒక చిన్న పని చేసేవాడు అనుకోండి, వ్యాపారస్తులు డాక్టర్లు వీళ్ళు కాదు, వేరే ఎవరు ఉండినా కూడా వాళ్ళ దగ్గరికి అందరూ పోతుంటారు. ఊర్లో వాళ్ళందరూ ఏదో ఒక పని మీద.
ఏదో ఒక రకంగా ఒక వ్యవసాయ పనిముట్లు ఈయన దగ్గర పెట్టుకొని ఉంటాడు ఈ యొక్క ఇంటిలో. ఆ పనిముట్ల కోసం ఊళ్ళో వాళ్ళందరూ కూడా అతని దగ్గరికి పోతుంటారు. అట్లా లేదు ఒక వ్యాపారం ఉంది, ఒక వ్యాపారం ఏదో పెట్టినారు, అన్ని చోట్లకు పోయి ఆఖరికి ఈశాన్యంలోనే తీసుకుంటారు. అది అంటే ఒక రకమైన అట్రాక్షన్ ఈశాన్య బ్లాకులో. ఎన్నో మంచి లక్షణాలతో కట్టుకుంటే దీనికి మించిందే లేదు. Golden mine. ఈ గోల్డెన్ మైన్ను మనం సక్రమంగా కట్టుకోవాలి. నువ్వు సక్రమంగా కట్టుకోకుండా ఉంటే వేరే ఎఫెక్ట్ అని ఉంటే కూడా ఈశాన్యంది మనకు రాణించలేదు అనే దానికి లేదు. ఏ ఎఫెక్ట్ వేరేటి ఉంటే పోతుంది, ఎత్తిపోతుంది. అది ఏంటి ఈశాన్య బ్లాకులో రాణించాలంటే అంటే మినిమం బేసికల్ పాయింట్లు. ఇది ఒక స్థలం అనుకోండి. ఈ స్థలములో ఉత్తరము తూర్పు బిడువు స్థలం వదిలి ఎంతో కొంత ఉన్న దాంట్లో వదిలి ఈడ కట్టబడే కట్టడము ఏదైనా సరే, సినిమా హాల్ కానీ లేక వ్యాపార ఫ్యాక్టరీ కానీ ఏదైనా ఒక క్రమ పద్ధతి మనం అనుకున్నాం ముందుగానే, చదరము కానీ దీర్ఘచతురస్రం కానీ ఈ రెండు ఏదో ఒక రకంగా ఈ రెండిట్లో ఏదో ఒకటి కట్టుకొని ఇక్కడ ఇంకా మిగిలిన నీరు పోయే పాయింట్, గుంతలు పెట్టే పాయింట్, మనం నీరు గుంతలు మిగిలిన స్ట్రక్చర్లో ఎలాంటి ముందుకు అట ముందుకు ఇటు agneyam పెరగడం, ఇటు వాయువ్యం పెరగడం, ఇటు nairuthi పెరగడం, ఇటువంటివన్నీ లేకుండా దక్షిణ దిశలో కొంత పిశాచ స్థానం అన్నాం గతంలో కూడా మనం. ఈ పిశాచ స్థానం కూడా కొద్దిగా వదిలి ఎంతో కొంత ఒక 4 అడుగులు 5 అడుగులు స్థలాన్ని బట్టి వదిలి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటారు. అసలు ఇంతకు మించిన ఇల్లే లేదయ్యా, ఇంకా వేరే ఏం చేయాల్సిన అవసరం, పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం. దినదినంగా అట్లా వాళ్ళ జనరేషన్ అట్లా డెవలప్ అయిపోతుంది, దాని గ్యారంటీ. అయితే తప్పులు ఏవి చేయకూడదు. ఏ రకమైన వేరే రకమైన ఈదిపోట్లు కానీ పెరుగుదల కానీ అటు పెరగడం ఇటు పెరగడం లేకుండా అంటే గుంతలు ఎక్కడంటే ఎక్కడ పెట్టడం ఇవన్నీ చేసినప్పుడు మాత్రం నెగిటివ్లు ఇస్తుంది. They negative అది తీసుకుంటూ పోతుంది. దీంట్లో మంచి జరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళు ఉన్నారు. ఎత్తిపోయిన సంసారాలు, ఎత్తిపోయిన వేరే ఫ్యాక్టరీలు, సినిమా హాళ్ళు అవి కూడా ఉన్నాయి. ఉదాహరణకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎగ్జాంపుల్స్ అయితేనే కానీ బాగుండదు. ఒక సినిమా హాల్ ఉండింది, ఈ ఈశాన్య దిశలోనే సినిమా హాల్ ఉండింది. ఆ సినిమా హాలు సుమారుగా కొన్ని ఏళ్ళ నుంచి జరుగుతున్నది. ఈశాన్యంలో ఉండే సినిమా హాలు జరుగుతా అంటే ఏం చేసినట్టే కాలక్రమేణా ఏమైందంటే ఏసీలు వచ్చేసినాయి. అప్పుడు ముందు ఏసీలు లేవు. ఆ ఏసీలు వస్తానని చేసిన అంటే ఆ ఏసీ ప్లాంట్ కోసం nairuthi లో పెరిగి పశ్చిమ nairuthi లో ఏసీ ప్లాంట్ పెట్టి ఏసీ పెట్టినాడు థియేటర్కు. ఎప్పుడైతే ఈ nairuthi పెరుగుదల చేసి ఏసీ ప్లాంట్ పెట్టినాడో సినిమా హాల్ మూతపడింది.
సో ఏ మాత్రం ఏ పొరపాటు చేసినా ఈశాన్యం పని చేయదు, దాని ఫలితాన్ని ఇవ్వదు, అంతవరకు ఇస్తుంది. కాబట్టి ఈశాన్య స్థలము చాలా మంచిది, కానీ దాన్ని సక్రమమైన పద్ధతిలో వాడుకోవాలి. ఉదాహరణకు ఏదన్నా ఒక చిన్న పొరపాటే చేసినారు ఈశాన్యంలోనే, ఏదో ఒక షెడ్డు కట్టు, ఏదో రూమ్ కట్టు, ఏదన్నా చేసినారు అనుకోండి, లేక ఏదో పొరపాటు చేసినారు. అటువంటప్పుడు మనం ఏమి ఈశాన్య స్థలం రాణించాలి కదా, బాగుండాలి కదా, ఏమిది ఈశాన్యం ఎందుకు ఇంత పొరపాటు జరిగింది అని అంటే ఏదో ఒక వాయువ్యం పెరుగు వాయువ్య దిశలో ఆగ్నేయంలో పెట్టింటే దాన్ని ఏదో ఒక స్క్వేర్గా కట్ చేసి అవతల స్థలం వాడుకుంటా ఇట్లా చేసినప్పుడు ఫలితాన్ని ఇవ్వదు, ఫలితాన్ని ఇవ్వదు, ఆ నెగిటివ్లు ఇచ్చుకుంటా పోతుంది. సో ఈ ఈశాన్య స్థలానికి సంబంధించి మనం పొరపాట్లు చేయకుండా ఈ స్థలాన్ని వాడుకుంటే అన్ని రకాల ఏ రకంగా అయినా కూడా మనకు ఈశాన్యం అనేది చాలా ప్రయోజకంగా ఉంటుంది. ఒక చిన్న గది అయినా కూడా ఈశాన్యంలో ఒక నార్త్లోను ఈస్ట్లోను ఒక రోడ్డు ఉందనుకోండి, ఒక చిన్న గది అనుకోండి, ఇది పెద్ద స్థలం కాదు, ఒక్కటే ఒక గది, వరుసగా గదులు ఉంటే ఈశాన్య గదిని మాత్రం తీసుకున్నాడు అనుకోండి, ఈ ఈశాన్యం రాణిస్తుంది వీటన్నిటికన్నా, మిగిలిన గదుల కన్నా. ఇటు ఉత్తరంగా ఏ ఉన్నా, ఇక్కడ దక్షిణంగా ఏ ఉన్నా కూడా మీ ఈశాన్యం స్థలము చాలా రాణిస్తుంది. ఒక ఫ్యాక్టరీలే కాకుండా, తర్వాత అంగళ్ళే కాకుండా, ఇంటి నివాసాలు కాకుండా ఏవి తీసుకున్నా కూడా ఈశాన్య స్థలాన్ని ఫస్ట్ క్వాలిటీ కింద మనం తీసుకుంటాం. దీనికి మినిమంగా మనం పెట్టుకోవాల్సినవి అంటే జాగ్రత్తలు. ఈశాన్య స్థలంలో మనం ఇల్లు కట్టేటప్పుడు కొన్నింటికి స్థలం ఉండదు, ఓపెన్ ఉండదు, ఓపెన్ ఇచ్చేదానికి ఉండదు, ఏదో ఇల్లు కట్టేసేస్తారు, ఉన్న దగ్గరికి కట్టారు. అప్పుడు ఏమవుతుందంటే వేరే రకమైన ఎఫెక్ట్లు కొన్ని వాళ్ళకు ఏర్పడతాయి. ఎందుకంటే గుంతలు ఎక్కడంటే అక్కడ పెడతారు, కాలువలు, తర్వాత పైపు లైన్లు, ఇవన్నీ సిస్టమ్స్ అన్నీ రకరకాలుగా మారిపోతాయి. అటు మారినప్పుడు ఏమవుతుందంటే ఆ ఎఫెక్ట్లు అన్నీ వీటి మీద పడుతుంది. పడినప్పుడు అంత రాణించదు, ఏదో ఉంటుంది ఈశాన్యం దాని పని అయితే చేసుకుంటా పోతుంది, కానీ అంత క్వాలిటీ అయితే రాదు. కాబట్టి ఈశాన్యం గురించి మనము నెగిటివ్లు ఉన్నాయి, పాజిటివ్లు ఉన్నాయి. సక్రమంగా కట్టుకుంటే సరే, ఇల్లు చదరంగా కట్టుకోవడము, గుంతలు ఏదో నార్త్లో మధ్యలో పెట్టుకోవడము, తర్వాత నీళ్ళు పోయేది కూడా ఉత్తరంలోనో దక్షిణ తూర్పులోనో రోడ్డును పట్టేసి పెట్టుకోవడము, ఈశాన్యంలో ఏదైనా ఒక గుంత దవ్వుకోవడము, సంపు పెట్టుకోవడము, మినిమం ఆగ్నేయంలో పొయ్యి పెట్టుకోవడము, ఇవి పెట్టుకొని ఎక్కువ ముందుకు వెనక్కి పోకుండా రకరకాల షేడ్స్ ఇస్తుంటారు కొందరు. కార్ పార్కింగ్ అనేసి కారుకు మాత్రమే ఇచ్చేసి ఇట ముందుకు పోయి ఇట వెనక్కి వచ్చి ఇటన్నీ చేయకుండా ఉన్నప్పుడు చాలా బాగా రాణిస్తుంది ఈశాన్య స్థలం. దీంట్లో ఈ రోజు నడక కూడా ఈశాన్య నడక అంటాం. రోజు ఇక్కడ గేట్ పెట్టుకుంటారు కాబట్టి ఈశాన్య నడక పోవచ్చు, ఈశాన్యంలో నీళ్లు బయటికి పోనిచ్చేదానికి అవకాశం ఉంటుంది.
తర్వాత తూర్పు దిశలో ఓపెన్ వదులుకున్నప్పుడు ముందు పక్క కార్ పార్కింగ్ ఏదో వదులుతాం కదా, ఆ వదిలినప్పుడు ఏమవుతుందంటే ఉదయము సన్ రైసెస్ ఈ ఇంటి మీద పడతాయి. ఇంటిలో సన్ రేసెస్ పడడం అనేది చాలా ఇంపార్టెంట్. సన్ రేసెస్ పడకుండా ఇల్లు డార్క్ చేసుకొని కిటికీలు ఉన్నప్పటికీ కర్టన్స్ చేసి మూసుకొని ఇట్లా ఉన్నప్పుడు ఈ యొక్క సన్ రేసెస్ నుంచి వచ్చే డి విటమిన్ లోపం ఏర్పడుతుంది ఇంటికి. ఇంటికి కాదు మనుషులకు డి విటమిన్ రాదు. సో డాక్టర్ దగ్గరికి పోతారు, నాకేదో బాగలేదనేసి. తీపోతే నీకు డి విటమిన్ లేదా, డి విటమిన్ టాబ్లెట్లు వేసుకుంటాడు. న్యాచురల్గా ఇంట్లో డబ్బు పైసా ఖర్చు కాకుండా వచ్చే డి విటమిన్ పోగొట్టుకొని మనం ఏం చేస్తాము, ఇది క్లోజ్ చేసుకొని కిటికీలు ఏమో పెట్టింటాడు కానీ ఉపయోగించుకోడు. దానివల్ల ఏమైపోతుంది, డి విటమిన్ లోపం ఏర్పడుతుంది, అనారోగ్య పరిస్థితులు ఏర్పడతాయి. సో ఇట్లా ఎన్నో దీంట్లో మనకు అడ్వాంటేజెస్ ఉన్నాయి ఈశాన్యతలో. ఈ పక్కనే మనం ఓపెన్ పెట్టుకుంటే ఆ సన్ రేసెస్ వస్తుంది, మంచి గాలి వెలుతురు, మార్నింగు టైంలో వచ్చే సన్ రేసెస్ చాలా మంచివి. ఇవన్నీ కూడా దీని అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈశాన్య స్థలము ఈశాన్య స్థలము అని ఎక్కువగా మనం ఈశాన్య స్థలాన్ని ప్రిఫరెన్స్ చేయడానికి అది బలమైన కారణం, అనుకూలం ఏర్పడుతుంది. కాబట్టి ఈశాన్య స్థలాన్ని ఎక్కువగా ప్రిఫర్ చేయడానికి అదొక కారణం.